హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో ఏ అలవాట్లు ఉంటే ఎంతటి గొప్పవారైనా దరిద్ర బాధల్ని అనుభవించాల్సి వస్తుంది అనే విషయాల గురించి అవి ఏంటేంటో తెలుసుకుందామండి. కొన్ని అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను, వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోని ఇలాంటి అలవాట్లు చిన్న చిన్నవి పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటి వల్ల మనం ఎటువంటి ఇబ్బందులు పడతామా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వచ్చేసి అద్దం అండి. ప్రతి ఇంట్లో అద్దం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ముఖం చూసుకోవడానికి ఆడవారైనా మగవారైనా కానీ అద్దం అనేది ముఖం చూసుకుంటాం కదా, అటువంటి అద్దాన్ని, అది బీరువాకు ఉన్న అద్దమైనా, ఇలా చిన్న అద్దాలైనా, లేదంటే ఇంటికి వాస్తు కోసం పెట్టిన అద్దమైనా, లేదంటే ఫోన్ గ్లాస్ మీద ఉన్న అద్దమైనా సరే, అంటే ఫోన్కి పగిలిపోకుండా సేఫ్టీ గార్డ్ లాగా వేపిస్తాం కదా, టెంపర్ గ్లాస్, గొరిల్లా గ్లాస్ అంటారు, అటువంటి అద్దమైనా సరే పగిలినది అస్సలు వాడకూడదు. అలా వాడటం వల్ల మనం అటువంటి పగిలిన అద్దంలో కానీ చిట్లిన అద్దంలో కానీ మన ముఖాన్ని కానీ మన ప్రతిబింబాన్ని చూసుకోవటం అస్సలు మంచిది అనేది కాదు. దరిద్ర దేవత అనేది ప్రవేశించి అటువంటి ఇంట్లోని ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అద్దం అనేది సైడ్లు చిన్నది చిట్లినా కూడా సరే మీరు పడేయండి, ఎవరో తొక్కని చోట అయితే పడేసేయండి. ఆ అలవాటు ఉంటే మార్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఇంట్లో కూడా బట్టలు విషయానికి వస్తే మురికి బట్టలు కానీ, లేదంటే ఇలా చిన్నగా కుట్లు ఇడిపోయినాయి కదా అని చెప్పని పినీసులు పెట్టుకోవటం అలాగా చేస్తూ ఉంటారు. లేదా చిన్నదే కదా వేసేసుకుందాం అని చెప్పని వేసుకుంటారు. అంతేకాకోకుండా మురికి బట్టలు అంటే ఒకసారి వాడేసిన బట్టలు, లేదనుకుంటే కొత్త బట్టలు తీసుకొచ్చుకున్నప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుందండి అలవాటు, చాలామందికి ఉంటుంది. కొత్త బట్టలు కదా అని చెప్పని ఒకసారి వేసి అలా విడిచేసి మళ్ళీ ఇంకోసారి వేసుకున్న తర్వాత వాటిని అప్పుడు ఉతుకుదాంలే అనుకుంటారు. అలాంటి అలవాట్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా మార్చుకోండి. ఒకవేళ ఊరకనే వేసి తీసేసాము అలాగా సబ్బులు సర్పులు అయిపోతాయి అనుకుంటే ఉత్తి నీళ్ళల్లో అయినా సరే వాటిని నీళ్ళ తీసుకొని తర్వాత మీరు ఇంకొకసారి వేసుకున్న తర్వాత అప్పుడు సబ్బులు సర్పులు పెట్టి మీరు ఉతుక్కున్నట్లయితే మీకు అలా కూడా ఆదాయం అవుతుంది. అదేవిధంగా ఇటువంటి అలవాటుని మనం మార్చుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోర్లు. చేతి గోర్లను చాలామంది కొరకడము, లేదనుకుంటే ఇలా గోర్లు పెంచుకున్నప్పుడు షడంగమని ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి. అటువంటి గోర్లని దాచుకోవటము, అంటే పెద్ద గోర్లు పెంచుకుంటారు కదా, వాటిని పడేయడానికి మనసొప్పక చాలామంది వాటిని దాచుకోవడం అని, లేదనుకుంటే ఇంట్లోనే ఎక్కడ పడితే అక్కడ గబుక్కున పడేయటము, లేదంటే చేతి గోర్లు కొరికేసి మన ఇల్లు కాదు కదా అని, మన వ్యాపార స్థలం కాదు కదా అని కొంతమంది అయితే ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా పడేయటం వల్ల మనకి దరిద్ర బాధలు అనేది ఎక్కువ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా పెరిగిపోతాయి. గోరుకి ఇచ్చే ప్రాధాన్యత చాలా ఎక్కువ ఇస్తారండి. ఇదే మన పురాణాలలో కానీ మన పెద్దలు చెప్పిన వాటిల్లో కానీ కథ అయితే ఉంటుంది. అది నేను నెక్స్ట్ అయితే మీకు చెప్తాను. ఒక చిన్న గోరుకు కూడా చాలా పెద్ద సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న పొరపాట్లు అండి. వాటన్నిటిని మనం సరిదిద్దుకుంటే చాలా బాగుంటుంది. అలానే సాయంకాలం టైంలో ఎలా పడితే అలాగా అపశకునాలు అనేవి మనం నోటి నుంచి మాట్లాడకూడదు. ఎందుకంటే ఆ టైంలోని తదాస్తు దేవతలు అంటే అశ్విని దేవతలు అని కూడా అంటారు కదా, వారు తిరుగుతూ ఉంటారు. అలా అంటే మనం కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. అలాంటి అలవాట్లు మార్చుకుంటే చాలా మంచిది. ఆ టైంలో మనం అశ అపశకునాలు మాట్లాడేటప్పుడు ఆ తదాస్తు దేవతలు తదాస్తు అంటే అవే జరుగుతాయి. అందుకని అలాంటి అలవాట్లు ఉంటే మార్చుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి చాలామంది మగవారు ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జనలు చేస్తారు. ఆడవారు ఈ ఎక్కడో కొంతమంది ఉంటారండి. ఎందుకంటే మగవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జనలు చేసినట్టు ఆడవాళ్ళు చేయలేరు. తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అలాంటి అలవాట్లు మార్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా వేప చెట్టు, మర్రి చెట్టు, జమ్మి చెట్టు దగ్గర అస్సలు మలమూత్ర విసర్జనలు అనేవి చేయకూడదు. మనకి ఇలాంటి రహదారుల పక్కన ఇలా చెట్లు అనేవి చాలా ఉంటాయి. ఒకవేళ అర్జెంట్ అనుకుంటే ఆ ప్రదేశాలని కొంచెం గమనించుకోండి. ఇలాంటి చిన్న పొరపాట్లు అనేవి కూడా మనకి ఎక్కువ సమస్యలు అనేవి తీసుకొని వస్తాయి. అదేవిధంగా చాలామంది ఆడవాళ్ళు ఇంటి ముందు లేదంటే ఇంట్లో నట్టింట్లో కూర్చొని లేదంటే గుమ్మాల ముందు కూర్చొని తల విరబోసుకొని తిరగడము, తల విరబోసుకొని కూర్చోవటము, కూర్చోవడమే కాకోకుండా రెండు చేతులతోని తలని గోక్కోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు తల దురద పుడుతుంది అనుకుంటే దువ్వెనతో కానీ లేదనుకుంటే ఒక చేత్తో కానీ ఒక పక్కన కూర్చొని అనుకోండి. అటువంటి సమస్యలు తగ్గడానికి ఏమైనా చిన్న చిన్న చిట్కాలు ఉంటే పాటించుకోండి. అలా ఇంట్లో కూర్చొని రెండు చేతులతో గోక్కుంటా ఉండడం అస్సలు మంచిది కాదండి. అదేవిధంగా మనం మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత ఎప్పుడైనా బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత స్నానం చేసి భోజనం చేయడం అనేది చాలా మంచి అలవాటండి. ఒకవేళ అలా కుదరకపోయినట్లయితే కనుక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత భోజనం అనేది చేయండి. ఇంకొక అలవాటు తల వెంట్రుకలు. తల వెంట్రుకలు ఊడినవి ఇంట్లో దాచుకోకూడదు. చాలామంది డబ్బులు వస్తాయని వాటిని దాచుకుంటారు. అలా కూడా అస్సలు చేయకండి. అలా చేయడం కూడా అసలు మంచి పద్ధతి కాదు. వెంట్రుకలు అనేవి చాలా ఇది అన్నమాట. గోరికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో అదేవిధంగా వెంట్రుకలు కూడా చిక్కు తీసుకొని ఇంట్లో పడేయటం, వాటిని ఎలా పడితే అలాగే ఇంట్లో పడేయటం. ఒకప్పుడు మా అమ్మగారు చెప్పినప్పుడు నాకు తెలియలేదండి. తర్వాత ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని నా అంతటా నేను తెలుసుకున్న తర్వాత వాటి వలన ఎంత మనకి నష్టం జరుగుతుంది అనే విషయాన్ని నేను గ్రహించి అలాంటి అలవాటుని మార్చేసుకున్నాను. అదేవిధంగా మీరు కూడా ఎవరైనా చేస్తున్నట్లయితే గనక ఈ అలవాటుని మార్చుకోండి. తల వెంట్రుకలు చిక్కు తీసిన తర్వాత బయట ఎక్కడైనా డస్ట్బిన్లో అయితే పడేయండి. అది కూడా తల వెంట్రుకల్ని గట్టిగా చుట్టేసి పడేసేయాలి, అలాగా కుచ్చులాగా తీసి పడేయకూడదు. ఈ అలవాటు ఉంటే ఖచ్చితంగా మార్చుకోండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా పెరుగుతాయి, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోతుంది ఇంట్లో ఊడిన వెంట్రుకలు అనేవి ఉండటం వలన. వృధాగా మనకి డబ్బులు అనేవి ఖర్చు అవుతాయి అన్నమాట. ఇటువంటి అలవాట్లు మార్చుకోవటం వల్ల మనకి ఆర్థిక సమస్యలు అనేవి కూడా తగ్గుముఖం అనేవి పడతాయి అన్నమాట. ఈ చిన్న అలవాటుని మార్చుకోండి. ప్రతి ఇంట్లో ఉండే అలవాట్లేనండి, ఈజీగా మార్చుకోవచ్చు. సాయంకాలం సమయంలో భార్యాభర్తలు కలవడం అనేది కూడా అస్సలు మంచిది కాదు. అలాంటి అలవాటు ఉన్నా కూడా మార్చుకోండి. అంటే సాయం సంధ్యా సమయంలో అండి, రాత్రి వేళల్లో కాదు, సాయం సంధ్యా సమయంలో ఇలాంటి పనులు అనేవి చేయకూడదు. అలానే సాయంకాలం అనేది మనం ఎలా పడితే అలా కూడా మాట్లాడుకునే అలవాట్లను అనేవి మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రమదగణాలతో శివుడు అనేవాళ్ళు మనకి పర్యటిస్తూ ఉంటారు. అందుకని ఆ టైంలో కుదిరితే పూజ చేసుకోండి, లేదనుకుంటే నార్మల్గా అయితే ఉండండి. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకున్నారు కదండి. ఇలాంటి చిన్న చిన్న విషయాల్ని మన జీవితంలో మార్చుకుంటే చిన్న చిన్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thank you.